ప్రభాసామి జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మే నశకాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసరిజాతో వనస్పతిస్థ వృక్షరబిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్య లక్ష్మీః.
ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతు అస్మిన్ రాష్ట్రస్మిన్ కీర్తి వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణతు మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శ్రీర్మే భజతు. ఇదిగోండి 9:37 సరేనా? ఓం ధ్రువంతే చప్పట్లు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నవో నవో భవతి జాయమానోర్నాంజేదృ కుడికాలు కేదృశసామే చక్రే భాగం దేవేభ్యో ధృతాయం చంద్రమా ఆశ్రతి దీర్ఘమాయు. అయ్యా మీరు వీడియో తీసు. ఉమాపతయే నమః.
మీడియా సోదరుల నమస్కారాలు. గత 40 సంవత్సరాల నుంచి హోటల్ ఫీల్డ్లో ఉంటూ నెల్లూరుకి ఒక మంచి భోజనం అంటే ఎక్కడైనా కూడా ఒక నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. ఎవరైనా కూడా హైవేలో వెళ్తుంటే నెల్లూరులో భోంచేసి వెళ్ళాలి, నెల్లూరులో టిఫిన్ తినాలి, నెల్లూరులో బిర్యానీ తినాలి ఒక ఫేమస్. దానికి తగ్గట్టుగా సిటీకి సరి సమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి చెందింది. ఒక విధంగా చూస్తే ఇది మన ఊరేనా లేదా సింగపూరా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి, దాంతోపాటు భోజనంలో మార్పులు. ఒకప్పుడు హోటల్ అంటే అందరూ భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ ప్రారంభించగలిగింది. ఈ మధ్యలో నేను 40-50 హోటల్స్ కూడా ప్రారంభించాను. అన్నీ కూడా ఒకదానికి ఒక సంబంధం లేదు. ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క రుచి, ఒక్కో విధంగా కస్టమర్ యూత్కి ఎలా కావాలో. ఒకప్పుడు హోటల్ రావాలంటే భయపడేవాడు. ఈరోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా, హాలిడేస్ ఎప్పుడు వస్తుందా, ఫ్యామిలీతో పోయి హోటల్ తిందామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా 5-6 సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి హోటల్లో భోంచే విధంగా మార్పు జరిగింది. దానికి తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు, అలాగే ఉపేంద్ర గారు, ప్రేమ సుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్క్ రోడ్. ఈరోజు చిల్డ్రన్ పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్కు మారిపోయింది. ఇక్కడే అనేక హోటల్ బాహుబలి, సితారా, అనేక హోటల్ కూడా ఇక్కడ వెలిసినాయి. అనేక ఐటమ్స్ ఈరోజు ఒక బాలాజీ స్వీట్స్ అని, అంటే ఇక్కడికి వచ్చినామంటే వెరైటీస్ ఫుడ్ వచ్చే విధంగా వచ్చింది. దాంతోపాటు ఈరోజు విష్ణు భవన్ ఒక సరికొత్త రుచులతో కాఫీ స్టాలు, టిఫిన్స్ వెరైటీగా కారం దోశ, నెయ్యి కారం దోశ అంటే ఫేమస్. రాధా చౌదరికి వెళ్ళాం, నెయ్యి కారం దోశ తినలేవాళ్ళు ఎవరు ఉండరు. అలాగే నెయ్యి కారం దోశ, దాంతోపాటు మిక్సెడ్ రైసెస్ అంటే బహుశా ఎక్కడ హోటల్లో నేను వెళ్ళలేదు. మిక్సెడ్ రైస్, కరివేపాకు అన్నం, చింతకాయ రైసు, ఆవకాయ రైసు, అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందియాలనే ఉద్దేశంతో మన ప్రేమసుందర్ గారు, అలాగే వాసు గారు, అలాగే ఉపేంద్ర గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఆ కొత్తదనం చూపించుకొని అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్, చైనీస్ ఫుడ్ లాగా చైనీస్ ఫుడ్, ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు. అంటే అతి తక్కువ ధరలో కూడా అందియాలని, రుచిగా అందేవాళ్ళని నా కాడ రావటము, అవి చేసి శాంపిల్ చేసి రావటం నా చేత తినిపించడం జరిగింది. చాలా రుచిగా క్వాలిటీగా ఇచ్చారు. ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపడి డబ్బులు తెస్తున్నాడు, అంటే ఆయన ఉద్యోగం చేసే వ్యాపారం, దానికి తగ్గట్టు మనం డబ్బులు ఇస్తాం. ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కస్టమర్లే. ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతాడో ఓనరు ఆ తప్పకుండా సక్సెస్ అవుతుంది. కాబట్టి విష్ణు భవన్ ప్రొపరేటర్స్కి నేను ఆశీర్వదిస్తూ ఒక మంచి కొత్తదనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్రాంచ్ పెట్టని చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్వదిస్తూ విష్ణు భవన్ హోటల్ అందరూ ప్రొపరేటర్స్ కూడా నేను అందరూ కూడా ఆల్ the best ఇస్తూ, ప్రజలు కూడా ఒకే హోటల్ కాకుండా కొత్తదనం వచ్చిన వాళ్ళని అందరూ ప్రోత్సహించండి. ఎందుకంటే వ్యాపారం బాగా జరుగుతుంటే క్వాలిటీ వస్తుంది. దాని తగ్గట్టు కూడా మీరందరూ కూడా విష్ణు భవన్ ప్రోత్సహించి సక్సెస్ కోరుకుంటూ వాళ్ళందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. Thank you.
గారు.
ఎందుకు వచ్చాడా?
సార్ సార్ మీ సెంటర్ రండి సార్.
ఎందుకు వచ్చాడా?
Sir mic.
Mic తీసుకో. మధు కొద్దిగా వాయిస్ తీసుకో.
చెప్పండి సార్.
అయ్యా, నా పేరు కరీముల్లా, ఆర్టీసీ బస్ స్టేషన్ మేనేజర్ని.
ఈ హోటలు నా మిత్రులు ఉపేంద్ర, ప్రేమ్ సుందరు, వాసు కలిసి పెట్టుకోవాలంటే వాళ్ళకి నాకు చేతనైన సలహాలు ఇస్తూ, నేను గతంలో 12 సంవత్సరాలు ఓబరాయ్ హోటల్లో పిఆర్ఓగా పనిచేశాను. 43 సంవత్సరాలు అమరావతి కృష్ణారెడ్డి గారికి నాకు మంచి అనుబంధం. ఆయనకు ఒక తమ్ముళ్లాగా వాళ్ళ ఇంట్లోనే తింటూ వాళ్ళ ఇంట్లోనే పెరిగినవాడిని నేను. మా ఇద్దరికి పెళ్ళిళ్ళు కానప్పటి నుంచి కూడా. కాబట్టి ఈ హోటల్ బాగా జరగాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
నమస్కారములు. ఈరోజు ఎంతో వైభవంగా చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు విష్ణు భవన్ అనే ఒక హోటలు మరియు టీ కాఫీతో కూడినటువంటి ఒక మంచి రుచి శుచితో కూడినటువంటి హోటల్ ప్రారంభించడమైనది. కాబట్టి సింహపురి ప్రజలందరూ కూడా చక్కగా వచ్చి ఈ యొక్క మా హోటల్ నందు ఎంతో శుచితో రుచితో కూడినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా రుచి చూసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. ఇది మన చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు ఎంతో వైభవంగా ఏర్పాటు చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మా హోటల్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాము. అందరికీ కూడా ధన్యవాదములు.
మీరు మీ పేరు చెప్తూ మీ హోటల్ పేరు గురించి చెప్పండి.
స్టార్ట్. నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో విష్ణు భవన్ అనే పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభమైంది. కేఫ్ మరియు టిఫిన్స్ రెండు ఇక్కడ ఉంటాయండి. ఎంతో రుచికరమైన శుచికరమైన ఆహార పదార్థాలు ఇక్కడ మీకు లభిస్తాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఒకసారి వచ్చి రుచి చూసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.